డబ్బు నిలబడే మార్గం. ఇది ఒక రిచువల్ మీరు ఇప్పుడు చేయాల్సింది, రాసుకోండి. మీ అందరి ఇళ్లలో రైస్ బాక్స్ ఉందా? బియ్యం బియ్యం నిల్వ చేసేది, మనం వంట వండుకోవడానికి తీసుకుంటాం కదా, ఉందా? బియ్యం డబ్బానో బియ్యం సంచినో ఉంటుంది కదా. ఆ బియ్యం డబ్బాతోటి మనం ఇప్పుడు రిచువల్ చేస్తాము. ఎందుకంటే చాలామంది ఎంత కష్టపడినా డబ్బు ఎంత వేగంగా వస్తుందో అంతే వేగంగా వెళ్తుంది, చేతిలో నిలబడదు. ఉందా ఎక్స్పీరియన్స్ ఎవరికైనా? డబ్బు చేతిలో ఆగదు. దానికి ముఖ్యమైన కారణం ఏంటంటే మన ఇంట్లోకి రాకుండా ఎక్కడో లాక్ అయ్యింది. ఈ మనీ ఆగట్లేదు అంటే మనీ ఎనర్జీని లాక్ చేసుకోవాలి ఇంట్లో మనం, అప్పుడు ఇంట్లో ఆగుతుంది డబ్బు. ఈ మనీ ఎనర్జీని ఎలా లాక్ చేయాలనేది చెప్తాను. ఇది చాలా ఈజీ కానీ చాలా పవర్ఫుల్. మీ వంటింట్లో ఉన్నటువంటి రైస్ బాక్స్ కానీ రైస్ బ్యాగ్ కానీ, అందులో మీ ఇళ్లలో సిల్వర్ కాయిన్ ఉందా? ఈ సిల్వర్ కాయిన్ ఏం చేయండి అంటే శుద్ధి చేయండి. అంటే కడగండి, కొంచెం సాల్ట్ వాటర్తో అట్లా కడిగి తుడిచి, తడి లేకుండా తుడిచి బియ్యం లోపల పెట్టండి. ఈ యొక్క రిచువల్ ఎలా పనిచేస్తుందంటే, బియ్యం అంటే చంద్రుడు ప్లస్ శుక్రుడు, బియ్యం చంద్రుడు ప్లస్ శుక్రుడు అంటే ఆహారం, పోషణ, సమృద్ధికి నిదర్శనం. సిల్వర్ వెండి కాయిన్ దేనికి సింబల్ అంటే మూన్కి సింబల్, చంద్రుడికి సింబల్, స్థిరత్వానికి అండ్ సేకరణ శక్తికి, మానసిక శాంతికి నిదర్శనం. సో మీ ఇంట్లో ఎప్పుడైతే వెండి ప్లస్ బియ్యం కలుస్తాయో సంపద అనేది నిశ్శబ్దంగా పెరుగుతుంది. అందుకే ఎక్కువ ధనవంతుల ఇళ్లలో సిల్వర్ ప్లేట్స్లలో భోజనం చేస్తారు.